ప్రశాంతమైన వాతావరణం జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ నేతలు అలజడి రేపుతున్నారని నియోజకవర్గ ఉమ్మడి కూటమి టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ అన్నారు. సోమవారం గోకవరం గోపీకృష్ణ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామ వార్డు నెంబర్ వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి రావడంతో అదే పార్టీకి చెందిన నాయకులు వార్డు మెంబర్పై దాడి చేశారన్నారు. వార్డు మెంబర్పై దాడి చేసిన వైసీపీ నాయకులు పోలీసులు కఠిన చర్యలు తీసుకోకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆయన హెచ్చరించారు.
మండలంలో ఎన్నికల ప్రచారం నిమిత్తం రేపు 15వ తారీఖు నుంచి 27వ తారీఖు దాకా నేను ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ ప్రచార నిమిత్తమే ఈ కార్యక్రమాన్ని పెట్టడం, మూడు పార్టీల కలయికతోటి ఈ ప్రచారం కలిసికట్టుగా చేయాలనేటటువంటి ఒక మెసేజ్ పంపడం కోసం ఈ రోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో అన్నీ కూడా మేము చర్చించుకున్నాం. చర్చించుకుని ఒక నిర్ణయానికి వచ్చి కార్యక్రమం రూపొందించుకున్నాం. ఊరికి మ్యాక్సిమం 2 గ్రామాలు రోడ్ షో చేయడం జరుగుతుంది. నేను ఇప్పటికి రోడ్ షో అయితే గండేపల్లి మండలం కంప్లీట్ అయింది. రేపు 15 నుంచి ఇక్కడ కంప్లీట్ అవుతుంది. 15 లోపల అంటే ఈ ఉగాది ఉండడం, తర్వాత వేరే నాకు హైదరాబాద్ కూడా ఏదో వెళ్ళే పని ఉండడం, ఇవన్నీ చూసుకుని 15 నుంచి పెట్టుకోవడం. ఇప్పుడు ఈ రోడ్ షోలో మాత్రం ఎవరో నాయకులు పాల్గొరు. ఎందుకంటే ఎక్కడ నన్ను చూసి ఓటేయాలి, పార్టీని చూసి ఓటేయాలి, పార్టీని చూసి ఓటేయాలి. ఇక్కడ లోకల్ క్యాడర్ సరిపోతారు కదా, పార్టీ క్యాడరు. తెలుగుదేశానికి తెలుగుదేశం క్యాడర్ ఉంది, బీజేపీ ఉంది, జనసేన ఉన్నారు, నేను ఉంటాను, మేమే తిరుగుతాం. వాళ్ళు పాల్గొనే పరిస్థితి ఆ టైము ఎక్కడ సరిపోద్ది? పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకవేళ మీటింగ్ ఏదైనా ఉంటే ఇవ్వచ్చు. రేపు ఎన్నికలు అయ్యేలో నామినేషన్ అయిన తర్వాత ఉండొచ్చు. ఉండేది ఎక్కడ పెట్టాలి అన్నది అప్పుడు మళ్ళీ అందరం కలిసి కార్యకర్తలు అందరం కలిసి నిర్ణయించుకుని పెడతాం. లేదు నా దృష్టిలో. ఇప్పుడు 2,20,000 ఓట్లు ఉన్నాయి. 2,20,000 ఓట్లలో పాటంశెట్టి సూర్యచంద్ర గారికి లాస్ట్ దాన్ని ఏంటి పార్టీ తరఫున పోటీ చేస్తేనే ఆయన 10,000 లోపే పడ్డాయి. నాకు 70,000 పడ్డాయి.
లక్ష చిల్లర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. ఆ రోజు ఎలక్షన్ పొలిటికల్ సీనియరా అది. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే పవన్ కళ్యాణ్ యొక్క ప్రభావం అన్నది మాకే ఉపయోగపడుతుంది తప్పించి అతనికి ఉపయోగపడదు కదా. ఇవాళ ఇంచుమించులో 98% కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలు, ఆయన అభిమానించేవాళ్ళు, ఆయన ఆదేశాన్ని అనుసరించేవాళ్ళు అందరూ ఇవాళ నాతో కలిసి తిరుగుతున్నారు, నాకు పనిచేస్తున్నారు. రెండోది ఇక్కడ ప్రధానమైనటువంటిది ఏంటంటే జనసేన అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి. జనసేన కోటేద్దాం అనుకునేవాడు పార్లమెంట్ అభ్యర్థిగా అతనికి నాకు వేసే పరిస్థితి ఉంటుంది తప్పించి ఇంకో రకంగా ఉండదు. కాబట్టి ఇక్కడ పాటంచెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తిని నేను పరిగణలోకి తీసుకోవట్లే. ఆయన గురించి అంత మనం ఆలోచించక్కర్లేదు.
అధికార పార్టీ అభ్యర్థిగా
జగ్గంపేట నియోజకవర్గంలో ఎప్పుడూ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎవరి రాజకీయాలు చేసుకోవడం అలవాటు. ఎన్నికల్లో సహజం చిన్న చిన్న ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. అవి మళ్ళీ ఏదో సరిదిద్దుకోవడం, పెద్దలు ఏదో చెప్పడం జరిగిపోవడం జరుగుతుంది. కానీ ఇవాళ సంస్కృతి, కొత్త సంస్కృతి వచ్చి పడ్డది. ఏదైతే వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏ ఆలోచనతో అయితే వ్యవహరిస్తున్నాడో, ఏ భయప్రాంతులతో అయితే ఇవాళ ప్రభుత్వాన్ని తిరిగి చేజెక్కించుకోవాలనుకుంటున్నాడో ఆ భయభ్రాంతులు ఇక్కడ దాకా కూడా వచ్చాయి. దానికి నిదర్శనమే నేను గోమలదొడ్లో ఉన్న పంచాయతీ వార్డు నెంబర్ ఆ అమ్మాయి అచ్యుతాపురంలో వార్డు మెంబర్ జాయిన్ అవ్వడం, అది నా చేతుల మీదుగా నేను జాయిన్ చేసుకున్నాను. ఇక్కడ ఇద్దరు కదా, ఇద్దరు వార్డు మెంబర్లు జాయిన్ అయ్యారు. ఆ జాయిన్ అయినటువంటి వార్డు మెంబర్లో ఒక అమ్మాయి దగ్గరకు వచ్చి ప్రెసిడెంట్ బెదిరించాడు, సార్ నువ్వు జాయిన్ అవ్వద్దు, జాయిన్ అయితే కష్టాల్లో పడతావు, నీకు ఇబ్బంది అవుతుంది, నీకేం కావాలితే అది నేను చేస్తాను అని చెప్పేసి అని 5 సంవత్సరాలు కూడా ఎడితే ఏమీ లేదు కానీ ఎత్తుకోమని ఏడిసినట్టు ఇప్పుడు చేస్తాడట. ప్రెసిడెంట్ బెదిరించడం, ఆ బెదిరింపుకు తగ్గట్టుగానే ఆ సాయంత్రం అయిపోయిన తర్వాత, జాయినింగ్ అయిపోయిన తర్వాత ఆ ఇంటి మీదకు దౌర్జన్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి ఆ అమ్మాయిని బలవంతంగా రోడ్డు మీద జుట్టట్టుకు లాక్కొచ్చి మీ అందరి ముందే వాయిస్ ఇచ్చింది.
నిన్న కంప్లైంట్ ఇస్తే సరే, అమ్మాయి చేసిన తెలివి ఏంటంటే 100 ఫోన్ చేయడం, 100 రావడం, వాళ్ళు పోలీసు వాళ్ళు రావడం, దాని మీద కొద్దిగా ఇంటి మీదకి మళ్ళీ తిరిగి దౌర్జన్యం చేయడానికి అవకాశం లేకుండా పోయింది. నిన్న కంప్లైంట్ ఇస్తే ఇవాళ కూడా తికన్నా లేదు. ఈరోజు ఇచ్చారా? నిన్న కంప్లైంట్ ఇచ్చినట్టు కదా 100 ఏంటని. ఈరోజు కూడా యాక్షన్ లేదు. ఇంకా అక్కడ అలాగా ఆడు దౌర్జన్యంగా తిరుగుతూనే ఉన్నాడు, ఆ ఊళ్ళోని తిరుగుతూనే ఉన్నారు ఆ నలుగురుని. వీళ్ళ మీద యాక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే హెచ్చరిక చేస్తున్నా, మీరు న్యాయపరంగా లా అండ్ ఆర్డర్ను పరిరక్షించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు మీకుంటే ముందు ఇంపార్షియల్గా లా అండ్ ఆర్డర్ను పరిరక్షించండి. లేదనుకుంటే మా చేతుల్లోకి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి వస్తే మరి ఎక్కడ దాకా వెళ్తుందో అర్థంలేని పరిస్థితి నేను చెప్పలేను. మరి ఇప్పుడు అమ్మాయికి అన్యాయం జరిగింది, అమ్మాయి ఇంటి మీద దౌర్జన్యం చేశారు. కనీసం వాడిని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టి అసలు నువ్వు ఎందుకు వెళ్ళవురా ఏట్రా అని చెప్పేసి నన్ను గట్టిగా అడగాలి కదా. ఉరితీసే అక్కర్లేదు. మళ్ళీ భవిష్యత్తులో అలాంటి కార్యక్రమం ఎక్కడా జరగకుండా చేయడం కోసమన్నా భయపెట్టాల్సినటువంటి అవసరం లా అండ్ ఆర్డర్ని ప్రజల చేతుల్లో తీసుకునే పరిస్థితుల్లో ఉంటుంది. ఎలాగని ఇదే విధానం వెళ్ళినట్టయితే నాకేం కొత్త కాదు ఇది, ఇలాంటి చాలా చూశాను. పోలీస్ మాత్రం చూస్తాం, ఇవాళ సాయంత్రం దాకా ఏం చర్య తీసుకుంటారో, లేకపోతే మా యాక్షన్ మాది ఉంటుంది.